ఎన్నికల నిర్వహణలో అత్యంత కీలకమైన పోలింగ్ ప్రక్రియను ప్రిసైడింగ్ అధికారులు పూర్తి అవగాహన, జాగ్రత్తలతో సమర్థవంతంగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కోరారు. శనివారం స్థానిక కస్తూరిబా బాలికోన్నత పాఠశాలలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు ఎన్నికల నిర్వహణ అంశాలపై తొలి విడత శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ హాజరై పీఓలు, ఏపీఓలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల్లో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకునే పోలింగ్ ప్రక్రియ అతి ముఖ్యమైందని, ఈ కార్యక్రమాన్ని పటిష్టంగా నిర్వహించాల్సిన గురుతర బాధ్యత పోలింగ్ కేంద్రాల ప్రిసైడింగ్ అధికారులదేనని తెలిపారు. గతంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలతో పోలింగ్ నిర్వహించిన అనుభవం ప్రిసైడింగ్ అధికారులకు ఉన్నప్పటికీ, వీవీప్యాట్ యంత్రాలను అనుసంధానం చేసి బ్యాలెట్ కంట్రోల్ యూనిట్లకు వీవీప్యాట్లను సరైన రీతిలో జోడించే విధానం గురించి సమగ్ర అవగాహన పొందాలని సూచించారు. పోలింగ్కు సంబంధించిన అంశాలను ప్రిసైడింగ్ అధికారుల డైరీలో విధిగా నమోదు చేసి Form 17P ballot account, paper seal అకౌంట్లతో పాటు రిసెప్షన్ కేంద్రంలో సమర్పించాలని అన్నారు. అలాగే ప్రిసైడింగ్ అధికారులు నింపవలసిన ఫారాలన్నింటినీ పోలింగ్ ముగిసిన వెంటనే సక్రమంగా పూర్తి చేసి సిద్ధం చేసుకుంటే రిసెప్షన్ కేంద్రంలో ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం రాదని అన్నారు. పోలింగ్ ముందు రోజు నిర్దేశించిన సమయంలో డిస్ట్రిబ్యూషన్ కేంద్రానికి చేరుకుని తమకు కేటాయించిన పోలింగ్ యంత్రాలు, మెటీరియల్ సేకరించుకోవాలని చెప్పారు. కార్యక్రమంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎం ముక్కంటి, ఏఆర్ఓ వి మురార్జీ, అసెంబ్లీ స్థాయి మాస్టర్ ట్రైనీలు, పీఓలు, ఏపీఓలు పాల్గొన్నారు.
ఆ టైంకి టోకెన్ ఇచ్చేసి మీరు క్లోజ్ చేసుకోవాలి. టోకెన్ ఎవరెవరికి ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఎంత లేట్ అయినా కూడా వాళ్ళు ఓటు వేయడానికి మన అవకాశం ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఈవీఎం మిషన్ పనిచేయలేదు, దానివల్ల డిలే అయింది, ఒక 1 అవర్, 2 అవర్ డిలే అయింది. డిలే అవ్వడం వల్ల 2 అవర్స్ మీరు పోలింగ్ ఎక్స్టెండ్ చేయాలని చెప్పి పొలిటికల్ పార్టీ డిమాండ్ చేస్తారు. అవసరం లేదు కూడా అవ్వచ్చు. అందరికీ మనం ఓటు వేయడానికి అవకాశం ఇస్తాం తప్ప ఇది కాబట్టి అదే 1 అవర్ నేను ఎక్స్టెండ్ చేసి 7 దాకా వాళ్ళకి టోకెన్ ఇస్తానని చెప్పకూడదు. తేడా అర్థమైందా? సో 1 అవర్ ఈవీఎం వల్ల డిలే అవుతే కూడా మీ కట్ ఆఫ్ టైం 6 ఓ క్లాక్ అంటే 6 ఓ క్లాకే కట్ ఆఫ్ టైం. ఆ టైంకి ఎంతమంది వస్తే కూడా టోకెన్ ఇచ్చేయచ్చు. కానీ నా కట్ ఆఫ్ 6 ఓ క్లాక్ అన్నది నేను 1 అవర్ ఎక్స్టెండ్ చేసి 7 ఓ క్లాక్ కట్ ఆఫ్ పెట్టుకున్నాను. 7 ఓ క్లాక్ ఎవరు వచ్చారో వాళ్ళందరికీ కూడా నేను టోకెన్ ఇచ్చానంటే మీరు అవుతుంది కదా. ఎనీ స్టేట్ గవర్నమెంట్, మీరు, నేను, అందరూ సరే, ఎలక్షన్ టైంలో పీఓగా, ఏపీఓగా ఎవరైనా ఎలక్షన్ రిలేటెడ్ డ్యూటీలో if you do any blunder, తప్పు చేశారంటే ఫస్ట్ సస్పెండ్ అవుతారు, తర్వాత ఎంక్వైరీ మొదలవుతుంది. మిమ్మల్ని రీ